Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షన్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ను బ్యాంకులలో సబ్మిట్ చేయవచ్చా? గడువు కన్నా ముందే సబ్మిట్ చేస్తే ఏమవుతుంది? ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చేట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏవీసీని ఏ విధంగా సబ్మిట్ చేయాలి? ఆంధ్రప్రదేశ్కు చెందిన స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అందరూ ప్రతి సంవత్సరము జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి నెలాఖరులోపు ఏవీసీని కేంద్ర ప్రభుత్వం వారిచే నిర్వహించబడుతున్న జీవన్ ప్రమాణ్ పోర్టల్ నందు ఆన్లైన్లో ఆధార్ బేస్తో బయోమెట్రిక్ అథెంటిఫికేషన్ లేదా ఐరిస్ లేదా ఫేషియల్ అటెండెన్స్ యాప్ ద్వారా అప్లోడ్ చేయవచ్చు. సిఎఫ్ఎంఎస్ పోర్టల్ నందు కూడా అప్లోడ్ చేయవచ్చు. ఇలా మనం అప్లోడ్ చేసిన వాటిని సంబంధిత ఎస్టీఓ గారు వెరిఫై చేసి ఆథరైజ్ చేస్తారు. మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు ఏవీసీని బ్యాంకులో ఇవ్వవచ్చా అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, గతంలో అయితే పెన్షన్స్ పెన్షన్ ఖాతా గల బ్యాంకులలో గెజిట్ అధికారి ధృవీకరించిన photo attested manual life certificate ఇచ్చే అవకాశం ఉండేది. ప్రస్తుతం ఇలాంటి అవకాశం అయితే లేదు. గడువు లోపల ఏవీసీని సబ్మిట్ చేయకపోతే ఏమవుతుంది? గడువులోగా ఏవీసీని సబ్మిట్ చేయలేకపోతే ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి గ్రేస్ పీరియడ్ తర్వాత పెన్షన్ను నిలిపివేస్తారు. తర్వాత పెన్షన్ పునరుద్ధరణ కొరకు పెన్షనర్ మాన్యువల్గా దరఖాస్తును పూర్తి చేసి స్వయంగా తాను పెన్షన్ పొందుతున్న ఎస్టీఓ గారిని కలిసి ఫిజికల్ వెరిఫికేషన్ను చేయించుకోవాల్సి ఉంటుంది. వయసు రీత్యా పెద్దవారు, ఐరిస్ బయోమెట్రిక్ పడని వారు మరియు అనారోగ్యంతో కదలలేని వారి పరిస్థితి ఏమిటి? ఇక అట్టి వారి వారసులు మాన్యువల్గా దరఖాస్తును పూర్తి చేసి ఫోటో అంటించి సంబంధిత ఎస్టీఓ గారిని కలిసి వివరాలు తెలియజేస్తే వీడియో కాలింగ్ ద్వారా వారు వెరిఫికేషన్ చేస్తారు, లేదా వారి కార్యాలయం నుండి ఒక అధికారిని పంపించి వెరిఫికేషన్ చేయిస్తారు. నవంబర్ డిసెంబర్ నెలల్లో ఏబీసీని నెట్ సెంటర్ నుండి తీసుకుంటున్నారు కదా, నేను ఆ సమయంలో సబ్మిట్ చేస్తే తప్పేమిటి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, జీవన ప్రమాణ్ పోర్టల్ సంవత్సరం పొడవునా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. మనం నెట్ సెంటర్కు వెళ్ళగానే వారు నిర్ణీత ఫీజును తీసుకొని మీ ఫింగర్ ప్రింట్ తీసుకొని ఏబీసీని అప్లోడ్ చేసి మీకు రసీదు ఇస్తారు. కానీ ఆన్లైన్లో చేసిన దరఖా ఆ దరఖాస్తు మన ఎస్టీఓ గారికి చేరదు. జనవరి ఫిబ్రవరి నెలల్లో మాత్రమే సబ్మిట్ చేసినవి మన ఎస్టీఓ గారికి బదిలీ చేయబడతాయి. కావున నిర్ణీత గడువు అయిన జనవరి మరియు ఫిబ్రవరికి ముందు కానీ తర్వాత కానీ జీవన ప్రమాణ పోర్టల్లో అప్లోడ్ చేసిన యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు చెల్లుబాటు కావు. కావున మనం అప్రమత్తంగా ఉండి గడువు లోపల మాత్రమే సబ్మిట్ చేయాలి. ఇక పెన్షన్ లైఫ్ సర్టిఫికేట్ని సంవత్సరంలో ఎప్పుడైనా సబ్మిట్ చేయవచ్చు అంటున్నారు. ఇది నిజమేనా? మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు ఇది వర్తించదు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కిందకు వచ్చే పెన్షన్లకు మాత్రమే ఇది వర్తిస్తుంది. అయితే ఏవీసీలను ఆన్లైన్లో ఎక్కడ అప్లోడ్ చేయాలి? మనకు నిర్దేశించిన జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో రాష్ట్రంలో ఏ ఎస్టీఓ కార్యాలయంలోనైనా కానీ, మన ఎస్జిపిఏ ఏపీ పెన్షన్స్ కార్యాలయంలో కానీ, నెట్ సెంటర్లలో కానీ, మన ఆండ్రాయిడ్ ఫోన్లో ఫేషియల్ అటెండెన్స్ యాప్లో కానీ, మన వద్ద బయోమెట్రిక్ డివైస్ ఉంటే మన ఫోన్లో కానీ లేదా కంప్యూటర్లో కానీ ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కానీ అప్లోడ్ చేయవచ్చు, అక్నాలజ్మెంట్ ప్రింట్ తీసుకోవచ్చు. ఏవీసీని సబ్మిట్ చేయడానికి ఏమేమి కావాలనేటువంటి చూసినట్లయితే P P O number, Aadhaar number, bank account details, Aadhaar కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ ఓటీపీ కోసం అయితే అవసరమవుతాయి. ఈ విధంగానైతే ఏవీసీని పెన్షన్లందరూ కూడా జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే అప్లోడ్ చేస్తే అవి మాత్రమే మన ఎస్టీఓ గారికి చేరుతాయి.